సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండలం చిన్న మల్లవరం గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. పదమూడవ తేదీ రాత్రి మంగళవారం రాత్రి గజోత్సవ సేవ ఉభయదాతలుగా తరుణ్ ఆతిథ్య నాగకృష్ణ సాయి కుమార్ రెడ్డి, మణికంఠ శ్రీనివాసులు రెడ్డి, శ్రీ భరణి కృష్ణమోహన్ రెడ్డి, నాగిపెద్ది వరహాల చౌదరి, శ్రీ వెనుకపాటి వెంకట్రావు గారి సౌజన్యంతో చందు డాన్స్ అకాడమీ ఒంగోలు వారిచే మాస్టర్ త్రోవకుంట చందు ఆధ్వర్యంలో కూచిపూడి జానపద దేశభక్తి గీతాలు మరియు నృత్య ప్రదర్శన ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యుడు కుటుంబ సమేతంగా శ్రీ దామచర్ల జనార్దన్ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి కార్యనిర్వహణాధికారి దామ నాగేశ్వరరావు, ప్రధాన అర్చకులు శ్రీ మా నారాయణ వెంకటాచార్యులు, అర్చకులు శ్రీ మా నారాయణ రాజశేఖరాచార్యులు వేద మంత్రాలతో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కుటుంబ సభ్యులకు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఈ సం ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు.
లోకైకరీవాం గురాం శ్రీమన్మందకటాక్ష దేవి నారాయణి నమోస్తు ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పాపహారి విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివా.
ఆజన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే సర్వవ్యాధి.
చౌదరి ఇట్రా, సార్ ఇటు వస్తాడు. ఎక్కడికైనా
అన్న కొంచెం వెనక్కి రా, మచ్చ.
బాబాయ్ కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా లైటింగ్.
ఓం ఓషధయः సగం సగం సమవోషధయ ఓషధయः సం సంవదంతే వదంతే స కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్వం బ్రాహ్మణో బ్రాహ్మణస్వం తగున్ రాజన్ రాజన్ తగున్ రాజన్ రాజన్ పాలయామసి పాలయామసి రాజన్ రాజన్ పాలయామసి పాలయామసీతి పాలయామసి పత్సతి పుత్రం పత్సతి పౌత్రం ప్రప్రజయా పశుర్మిథునేత్యాజతే విదిశో గృహోత్రం జహ్వతే యవైతాం బ్రహ్మణో వేద అమృతేనాలితాం పురీం తస్మై బ్రాహ్మణాత్.
ఉద్ధరేన్ బ్రాహ్మణో వై దేవతాస్తాం వేద విధ బ్రాహ్మణేభ్య నా శ్లీలం కీర్తయే దేతా ఏ దేవతా ప్రీణాతి. శతం జీవత్సర్భో వర్ధమాన ఇత్యభిర్యమో భవతి శతాత్మానం భవతి శతమాయుషం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి.
దాయ పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఐరావృతశ్రియాబ్దరస్తు ధనధాన్యాబ్దరస్తు వాహనాబ్దరస్తు పుత్రపౌత్రాబ్దరస్తు వంశాభివృద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయం ఉత్తరోత్తరమార్గయోగ్యతా సిద్ధ్యస్తే.
తదాస్తు తదాస్తు.
తాం సహస్కృతాం హిరణ్యప్రాకారాం రుద్రాం జలాం తృప్తాం తర్పయంతి స్థితాం
ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం మల్లవరంలో వేంచేసి ఉన్న శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైఖానస ఆగమ సాంప్రదాయంగా గత ఏడవ తారీఖు నుంచి అంకురారోపణ జరిగి ఈ ఇవాటి వరకు కూడా అనేక ఉత్సవాలు జరుగుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం నిత్యహోమము బలిహరణ కార్యక్రమాలు జరిగాయి. స్వామివారికి విశేష అలంకరణ జరగడం జరిగింది. ఈ పూట కూడా నిత్యహోమ బలిహరణ కార్యక్రమాలు పూర్తయినాయి. రాత్రికి గజవాహనోత్సవం జరుగుతుంది. ఆ వాహనోత్సవం రేపు ఉదయానికి ఆలయంలోకి మళ్ళీ తిరిగి వస్తే రేపు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవ అపురూపమైనటువంటి కళ్యాణం మహోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ తరువాత రేపు రాత్రికి రథోత్సవం జరిగి ఎల్లుండి గుర్రపోత్సవం, అట్లానే పదహారవ తారీఖున అవరోహణ ధ్వజ అవరోహణ జరుగుతుంది. పదహారవ సాయంకాలం ఏడు గంటల నుంచి ఈ ధ్వజారోహణ సమయంలో గరుడ ముద్దలు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మరలా ఈ పదహారవ తారీఖు సాయ రాత్రి ఏడు గంటలకి వచ్చేసి అవరోహణ కార్యక్రమంలో కూడా స్వామివారి గరుడ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అలానే పదిహేడవ తారీఖున చక్రస్థానం జరిగి రాత్రికి ఏకాంత సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇలా.
ఈ నవాన్నిక బ్రహ్మోత్సవాలు పదిహేడు తారీఖు దాకా జరుగుతాయి. అత్యంత ప్రాముఖ్యమైనటువంటి రేపటి రోజున స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. పక్క జిల్లాల నుంచి, ప్రకాశం జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా భక్తజన సందోహం అంతా కూడా విచ్చేసి స్వామివారిని కళ్యాణాన్ని వీక్షించడం జరుగుతుంది. అలానే వారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా కూడా దేవాలయం తరఫున, భక్తజనుల తరఫున కూడా అన్ని ఏర్పాట్లు చేసి అన్న సంతర్పణ కార్యక్రమాలు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అలాంటి విశేషమైనటువంటి ఆలయ స్వామిని రేపు కళ్యాణ మహోత్సవాన్ని ప్రజలంతా కూడా దర్శించుకొని హైందవ సంస్కృతికి కలియుగాధిపతి అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందగలరని చెప్పి కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. మల్లవరం గ్రామం, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా. నా పేరు నారిపెద్ది వరహాల చౌదరి. సకల భక్తులకి అన్నసంతర్పణ కార్యక్రమ నిర్వాహకులు మేము. ఏ గత ఏడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కంటిన్యూగా అంగరంగ వైభవంగా మా ఇలవేలిపోయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు చక్కగా వైఖానస ఆగమం ప్రకారం చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఈ కంటిన్యూగా ప్రతిరోజు ప్రతి వాహనం ఒక్కొక్క వాహనం మాడ వీధుల్లో మల్లవరం గ్రామం విచ్చేస్తూ చక్కగా గ్రామస్తులందరూ కూడా గోవిందనామాలతో అలరిస్తూ చక్కగా ఇప్పటి వరకు ఈరోజు గజోత్సవంతో ఈ వాహన సేవలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. రేపు చాలా ప్రాముఖ్యమైనటువంటి అందరూ ఎంతో ఎదురు చూస్తున్నటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవం రేపు జరగబోతా ఉంది. ఈ జిల్లా వ్యాప్తంగా, పక్క జిల్లాల వ్యాప్తంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. వారందరికీ మా గ్రామం అందరి తరఫున చక్కగా అన్ని వసతులు ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్ని సామాజిక వర్గాల వారీగా అందరికీ అన్నసంతర్పణ, అలాగే మజ్జిగ, అలాగే రసనాలు అన్ని రూపాల్లో వచ్చిన భక్తులందరికీ కూడా మా గ్రామం అందరి తరఫున వారందరికీ సకల సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాం. చక్కగా మా ఇలవేలిపోయినటువంటి కొంగు బంగారాన్ని అందించే మా స్వామివారి కృపకు పాత్రులై అందరూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.